అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, డాక్టర్ పి కృష్ణంరాజు, నాడీపతి. ఈరోజు చెప్పుకోబోయే వైద్య విధానం లీచ్ థెరపీ. దీన్నే జలగ వైద్యం అని కూడా అంటారు. అమ్మో జలగేంటి అని భయపడవలసిన అవసరం లేదండి. జలగతో ఎన్నో అద్భుతమైన ఆరోగ్య అంశాలు ఇమిడి ఉన్నాయండి. చూడండి, మనకి ఆరోగ్యానికి అధిపతి ఎవరండి? ధన్వంతరి. ధన్వంతరి ఒక చేతిలో సూది, ఒక చేతిలో మూలిగ, ఇంకొక చేతిలో అమృతం, ఇంకొక చేతిలో జలగ. అంటే ఈ నాలుగులోనే ఆరోగ్యం దాగి ఉందని దాని అర్థం అండి. అంటే చెడుని మంచిని ఇచ్చేది, చెడుని తీసేది. సూది మంచి ఇస్తుందండి, బాడీలో ఉన్న ఈ చెడుని తీసేది జలగ. అంటే దాని భావం అండి. సాక్షాత్తు వైద్య నారాయణుడే ఈ జలగతో దర్శనం ఇచ్చినప్పుడు ఈ జలగ అనేది చాలా అద్భుతమైన ప్రకృతి ఇచ్చిన ఈ జలగ అనేది ఒక డాక్టర్ అండి. ఈ జలగకు ఉన్న స్వభావం ఏంటి అంటే మన శరీరంలో ఉన్న వేస్టేజ్ని, అంటే వ్యర్థ వ్యర్థాన్ని, వేస్ట్ బ్లడ్ని అనేది తాగి వదిలివేస్తుందండి. దీని నుంచే, ఈ జలగ నుంచే అనెస్థీసియా అనేది కనుగొనడం జరిగిందండి. ఇప్పుడు జలగ పట్టుకుంటే మనకు తెలియదండి, ఎందుకంటే జలగ చక్ చేసేటప్పుడు అది ఎనస్థీసియా ఇచ్చుకుంటుందండి సహజంగా. ఇవ్వటం వల్ల మనకి పెయిన్ తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే జలగ కానీ మనల్ని పట్టుకుంటే మనకి హార్ట్ హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ అనేది రావండి. ఎప్పుడైతే జలగ మన చక్ చేసిందో మనకి జలగలో డెబ్బై రెండు వేల మార్కులర్స్ని మన బాడీలోకి రిలీజ్ చేస్తుందండి. దీనివల్ల మన రక్త ప్రసరణలో ఎలాంటి బ్లాకేజెస్ ఉండవు, గుండెకి సంబంధించిన ఎలాంటి ఇష్యూస్ కూడా రావు. ఇంత అద్భుతమైందండి ఈ జలగ వైద్య విధానం. మనం నాడీపతిలో మన చెడు రక్తాన్ని తీసేయడానికి ఈ జలగ వైద్యాన్ని మేము ఉపయోగించుకుంటామండి. మాకు జలగతో ఉన్న అక్వేరియం ఉందండి. ఇది ఏవే డిసీజ్కి మేము ఈ వైద్యాన్ని చేయటం జరుగుతుందంటే వెరికోజ్ వెయిన్స్, అంటే రక్తనాళాల్లో బ్లాకేజెస్ ఉండటం వల్ల ఆ బ్లాకేజెస్ని రిమూవ్ చేయడానికి జలగధార అనే ప్రక్రియని మేము ఉపయోగించుకుంటామండి. దీన్నే జలగ థెరపీ, జలగ వైద్యం, లీచ్ ట్రీట్మెంట్ అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇంకా దీంతో పాటు మన శరీరంలో ఉన్న చాలా వరకు ఇష్యూస్ కూడా, మెటబాలిక్ ఇష్యూస్ కూడా ఈ లీచ్ని అప్లై చేయటం అనేది కూడా జరుగుతుందండి. ఇది ఈ లీచెస్ అనేది మన బాడీలో చాలా వరకు ఇది కరవటం వల్ల, ఇది ఒక్కసారి పట్టుకోవటం వల్ల చాలా వరకు అనారోగ్య సమస్యల్ని మనం ప్రివెంట్ చేసుకున్నట్టే మనం జలగ ద్వారా. అయితే అయితే ముఖ్యంగా మనం ఈ వెరికోజ్ వెయిన్ సమస్యకి, డీవీటీ సమస్యకి, ఇంకా చర్మ వ్యాధులు, క్రానిక్ చర్మ వ్యాధులు, ఎలాంటి పుండ్లు, వీటికి జలగ వైద్యం ద్వారా చక్కని వైద్య విధానంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎలాంటి పెయిన్ లేకుండా చాలా వరకు రుగ్మతల్ని మనం మేము ఈ జలగ వైద్యం ద్వారా తగ్గించడం అనేది జరుగుతుంది. అయితే ఈ జలగలని ఎలాంటి జలగలను ఉపయోగించుకోవాలి? అన్ని జలగలు కూడా ఉపయోగపడవండి. చాలా వరకు జలగలు ఉన్నాయండి. మట్టిలో నివసించే జలగలు ఉన్నాయి, నీటిలో నివసించే జలగలు ఉన్నాయి, మురికి కాలువలో నివసించే అంటే మురికి ప్లేస్లో ఉండే జలగలు ఉన్నాయి, ఆకుల మీద ఉండే జలగలు ఉన్నాయి. కానీ ఇవన్నీ ఏమి ఉపయోగపడవండి. సుమారుగా నాలుగు వందల డెబ్బై ఐదు రకాల జలగలు ఉన్నాయండి ఈ భూమి మీద. కానీ మనకి ప్రవహించే నీటిలో, అంటే మంచి నీటిలో ప్రవహించే నీటిలో ఉండే జలగల్లో అవి కూడా కొన్ని రకం మాత్రమే జలగల్ని మనకు ఉపయోగించబడతాయండి. అది కూడా జలగల్లో తేనె రంగులో ఉండే జలగ, ప్రవహించే నీటిలో, మంచి వాటర్లో ప్రవహించే నీటిలో ఉండే జలగలు మాత్రమే ఇది ట్రీట్మెంట్కి ఉపయోగించడం జరుగుతుందండి. మళ్ళీ దీంట్లో ఏంటి అంటే ఈ లీచ్ థెరపీ అనేది మేము రెండు వేల తొమ్మిది నుంచి కూడా చేయటం అనేది జరుగుతుంది. దీన్ని చాలా బాగా ఎక్కువ రీసెర్చ్ చేయడం జరిగిందండి. నేను ఈ జలగలో ఉన్నది ఏంటి అంటే, మనం ఏ ప్రాంతంలో అయితే పుట్టామో మనకి ఆ ప్రాంతాన్ని బట్టి, ఆ మట్టిని బట్టి మన బాడీలో మనకి ఉన్న ప్రభావం, అదేవిధంగా అదే ప్రాంతంలో డెవలప్ అయిన జలకు కూడా అదే ప్రభావం ఉంటుందండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళకి గోదావరి డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఆ ఏరియా లీచ్ని మాత్రమే అప్లై చేయాలి. అలాగే హీట్ సర్ఫేస్ అంటే మనకి కడప, రాయలసీమ అటుకేసి ఉన్న వాళ్ళకి ఆ ఏరియాలో లీచెస్ మాత్రమే అప్లై చేయటం. అలాగే ఎవరి ప్రాంతానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆ లీచ్ని అప్లై చేయటం అనేది మేము జరుగుతుందండి. ఈ జలగకి మన శరీరానికి దగ్గర అనుభ దగ్గర సంబంధం ఉంటుందండి. అంటే మనకి బాడీలో ఎప్పుడైతే శక్తి క్షీణించిందో మనం ఆ లీచ్ని అప్లై చేయటం వల్ల, ఆ లీచ్ మనం పట్టుకుంటాం వల్ల మన శరీరంలో సుమారుగా డెబ్బై ఐదు వేల మార్కులర్స్ అనేది డెవలప్ అవుతాయండి. మన బాడీ ఇది రిజర్వేషన్ అవుతుందండి. దీనికి అనుగుణంగా ఆ ప్రాంతానికి ఆ ప్రా ఆ ప్రాంతానికి సంబంధించిన లీచ్ని మాత్రమే అప్లై చేయటం అనేది జరుగుతుంది. ఇది నా రీసెర్చ్ మాత్రమే. చాలామంది లీ లీచ్ థెరపీ చేస్తారండి. ఏ లీచ్ పడితే ఆ లీచ్ అప్లై చేయటం అనేది జరుగుతుంది. కానీ మనం ఈ నాడీపతిలో అనేది దానికి సంబంధించిన ఆ ఆ తత్వానికి సంబంధించిన లీచ్ని మాత్రమే అప్లై చేయటం అనేది కూడా ముఖ్యంగా జరుగుతుంది. ఇంకా ఈ లీచ్ని మాత్రం ఒక్కసారి మాత్రమే దాన్ని ఉపయోగించాలండి. ఒక్కసారి ఆ లీచ్ని అప్లై చేశాక అది ఒకసారి బ్లడ్ చెక్ చేశాక అది రెండోసారి మళ్ళీ చెయ్యదు. కానీ దాన్ని చేయించకూడదండి. మేము ఈ లీచెస్ని డెవలప్ చేయడానికి లీచ్ ట్యాంక్ను కూడా డెవలప్ చేయడం జరిగింది. అంటే చాలామంది చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పీతల చెరువులు ఎట్లా చేస్తారో మేము లీచ్ చెరువును కూడా డెవలప్ చేయడం జరిగిందండి. అక్కడ చాలా లీచ్లు డెవలప్ అవుతూ ఉంటాయి. దాన్ని మళ్ళీ మేము అక్వేరియంలో డెవలప్ చేసి ఇక్కడ హైదరాబాద్ కానీ కాకినాడ కానీ ఈ లీచ్ థెరపీ అనేది చేయటం అనేది కూడా జరుగుతుంది. దీనికి ఈ లీచ్ థెరపీలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. దీనివల్ల ఎలాంటి రక్తపాతాలు ఉండవు, ఎలాంటి పెయిన్ ఉండదు. సేఫ్ ట్రీట్మెంటు, అత్యంత పురాతన వైద్య విధానం ఇది, భారతీయ వైద్య విధానం. మరి ఒకసారి మరొక ఆరోగ్య అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.